నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. కాళేశ్వరం కమిషన్ మీద కేసీఆర్ గారు, హరీష్ రావు గారు పిటిషన్లు ఏవైతే హైకోర్టుకి వాళ్ళు పిటిషన్ దాఖలు ఏవైతే చేశారో వాటిపైన సుత్తి లేకుండా సబ్జెక్ట్ మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ కాళేశ్వరం కూలిపోయింది అని నయావంచన డ్రామాలాడుతున్న కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే ప్రయత్నం దగ్గరలోనే ఉంది. అది కోర్టు ద్వారా తేలవచ్చు, లేకుంటే అసెంబ్లీ ద్వారా తేలవచ్చు, లేకుంటే రాష్ట్ర రైతాంగం ద్వారా అయితే తేలవచ్చు. ఒక్కసారి కాళేశ్వరం కూలిందన్న ముచ్చటకే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఎనిమిది లక్షల వరకు ఎకరాలు భూమి సాగులోకి రాలేదు. ఇది రాష్ట్ర రైతన్నలకు మాత్రమే తెలుసు. ఈరోజు రాజకీయాలు చేసుకుంటూ ఢిల్లీని పట్టుకొని తిరుగుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మంత్రులకు, ఎమ్మెల్యేలు కానీ ఎవరికి గిట్ల తెలియదు. అయితే ఒక మన ఇల్లే ఎక్కడైనా ఒక మూలన క్రాక్ వస్తే ఇది కూలిపోయిందని అదే ఇంట్లో పెద్ద ఉన్న మన తండ్రి గారినో లేకుంటే మన అన్ననో తీసుకెళ్ళి బజార్లో కూర్చోబెట్టి పంచాయతీలు పెట్టలేము కదా. మన ఇల్లు మనం దగ్గరుండి సర్దుకోవాలా. అది కుంగిందో వంగిందో బెండిందో లేకుంటే కూలిందో మనమే దాన్ని సర్దిపుచ్చుకొని కట్టుకోవాలి. గాయ సోయ లేకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దానిపైన ఆరు వందల అరవై ఐదు పేజీలతోటి మళ్ళీ కాళేశ్వరం పైన కమిషన్ వేసి పీసీ ఘోష్ గారితో వీళ్ళకి నచ్చినట్టుగా రిపోర్ట్ రాయించుకొని ఏమి అంటే దిశానిర్దేశాలు కాకముందే, విచారణ తుది నిర్ణయం రాకముందే వీళ్ళు ఏం చేశారు మిత్రులారా అంటే, వీళ్ళకి వీళ్ళే అసెంబ్లీ పెడుతున్నాం, కేసీఆర్ని జైల్లో పెడుతున్నాం అనుకుంటూ డప్పులు కొడుతున్న విషయం పైన నిన్న ఇదే కాళేశ్వరం కమిషన్ పైన కేసీఆర్ గారు, హరీష్ రావు గారు ఏవైతే పిటిషన్లు దాఖలు చేశారో ఆ పిటిషన్ల పైన వీళ్ళ న్యాయ నిపుణులు, న్యాయవాదులు, నిపుణులు అందరు కలిసి ఆడ కోర్టుని తమ వే ఆఫ్ స్టైల్ వాదించడం జరిగింది. దాంతో ఈరోజు తుది ఫైనల్ రాబోతుంది రిపోర్ట్ పైన. గా విషయాన్నే చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఘోష్ రిపోర్ట్ చెల్లదు, కాళేశ్వరంపై ఏకపక్షంగా విచారణ, నివేదికతో పాటు కమిషన్ ఏర్పాటు జీవోను రద్దు చేయాలి, రాజకీయ దురుద్దేశంతోనే కమిషన్ ఏర్పాటు, హైకోర్టులో kcr harish rao పిటిషన్, రిపోర్టుపై ముందుగా అసెంబ్లీలో చర్చిస్తారా లేక చర్యలకు ఆదేశిస్తారా, ప్రభుత్వానికి హైకోర్టు ప్రశ్న, వ్యక్తి ప్రతిష్ట దెబ్బతినేలా కమిషన్ వ్యవహారం, సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా రిపోర్ట్, వ్యక్తిగత నిర్ణయాలే కారణమని తేల్చే ముందు ఎలాంటి నోటీసులను కమిషన్ ఇవ్వలేదు, సాక్షుల క్రాస్ ఎగ్జామిన్కు అవకాశం ఇవ్వలేదు, నిర్దోషిత్వం నిరూపించుకునే ఛాన్స్ ఇవ్వలేదు, సాక్షిపై అభియోగాలను ఎలా మోపుతారు, నివేదికను అసెంబ్లీలో పెట్టకుండా దానిలోని వివరాలను సీఎం ఎలా బహిర్గతం చేస్తారు? అసలు పాయింట్ ఇదే కదా, నివేదిక అసెంబ్లీలో పెట్టకుండా దానిలోని వివరాలను సీఎం ఎలా బహిర్గతం చేస్తారు? కొన్ని మీడియాలు కూడా అదే ఏదో ఉంటుంది కదా, ఒక కోయిల ముందుగానే కుయ్యని కూసిందో ఏదో పాట ఉంటుంది సామెత, ఆ తీరుగానే ఉంది ఇక్కడ వ్యవహారం. అయితే కాళేశ్వరం కమిషన్ నివేదిక పూర్తి స్థాయిలో చర్చించిన తర్వాత యాక్షనో రిక్వైర్మెంటో ఏదో ఒకటి తీసుకుంటారు. సో దాన్ని బట్టి అసెంబ్లీ పెట్టుడా, కేసీఆర్ని జైల్లో పంపుడా అనేది ఒకటి నిర్ణయం అనేది తీసుకుంటారు, దానికి తగ్గట్టుగా వ్యవహరిస్తారు. కానీ ఆ కాళేశ్వరం కమిషన్ ఆరు వందల అరవై ఐదు పేజీల నుంచి నాలుగు పేజీల వరకే అది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇచ్చేసి దాని తగ్గట్టు ఆయన ఒక కోడి ముందుగానే ఊసినట్టుగా ఆయన తెలంగాణ మొత్తం తెల్లారేటట్టు ఆయన ఊసిండు. అంటే ఇక్కడ కాళేశ్వరం కమిషన్ అనేది రేవంత్ రెడ్డి ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వం, ఇటు టీడీపీ ప్రభుత్వం వీళ్ళందరూ ఏకమయ్యి ఈ కాళేశ్వరం కమిషన్ పైన కేసీఆర్ని జైలుకు పంపే విధంగా వీళ్ళు డ్రామా చేస్తూ ఉన్నారని లెక్క. ఇక్కడ శిక్ష విధించే అధికారం ఏది కమిషన్కు లేదు. జరుగుతున్న తప్పుడు ప్రచారాన్ని అడ్డుకోండి. నివేదిక ఆధారంగా పిటిషనర్లపై చర్యలేవి తీసుకోకుండా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వండి. బీఆర్ఎస్ తరపు న్యాయవాదుల వాదన రిపోర్టుపై శాసనసభలో చర్చించాక చర్యలకు ఆదేశించాక సభ ముందు పెడతారా? ప్రభుత్వం నేడు వివరణ ఇవ్వాలన్న హైకోర్టు. ఇక గీ తీరుగా న్యాయవాదులు ఒక రేంజ్లో ఆటాడుకున్నారని ఒక ముచ్చట చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ కాళేశ్వరం అనేది అది తెలంగాణ రాష్ట్రానికి జీవనాధారం. దాని గురించి తెలవాలి అంటే నాకు తెలిసి వీళ్ళు సత్యంత వరకు ఆ కాళేశ్వరం గొప్పదనం వీళ్ళకి అర్థం కాదు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజ్ల నిర్మాణాలపై జస్టిస్ పినాకి చంద్ర ఘోష్ సమర్పించిన నివేదికను శాసనసభలో ప్రవేశపెట్టి చర్చించిన తర్వాత చర్యలపై నిర్ణయం తీసుకుంటారా, లేక నివేదికపై చర్యలు ఆదేశాలు జారీ చేశాక అసెంబ్లీలో చర్చిస్తారా? ఇది ఎంతో కీలకం. దీనిపైనే మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు పిటిషన్ ఆధారపడి ఉన్నదని ఒక వార్త అయితే రావడం జరిగింది. దీన్ని వి సిక్స్ వెలుగుడు తెలంగాణ రాష్ట్రం పైన విషాన్ని చిమ్ముతున్న ఈ యొక్క వి సిక్స్ వెలుగు తెలంగాణ ప్రాణ జీవనాధారమైన కాళేశ్వరం పైన ఎటువంటి రాతలు రాస్తా ఉన్నాడో ఒక్కసారి చూడండి. ఈ ఫోటో మార్ఫింగ్ కానీ వ్యవహారాలు కూడా ఒకసారి చూడండి. భారీ వర్షాలతోనే మేడిగడ్డ కుంగింది. ఆ డిజైన్లు ఇంజనీరింగ్ వైఫల్యం కాదు. హైకోర్టులో kcr harish rao తరపున వాదన. కమిషన్ రిపోర్టు రద్దు చేయాలని తుది తీర్పు కంటే ముందు తమపై చర్యలు తీసుకోకుండా చూడాలని వినతి. ఇంత డ్రామానా అంటే కేసీఆర్ అంత భయపడే మనిషి అనుకుంటారా వీళ్ళు? ఈ రాత చూడండి. కమిషన్ రిపోర్టు రద్దు చేయాలని తుది తీర్పు కంటే ముందే తమపై చర్యలు తీసుకోకుండా చూడాలంటే కేసీఆర్ ఎక్కడ చర్యలు తీసుకున్నాడు భయంతో పోయి హైకోర్టులో పిటిషన్ వేశారని ఈ విధంగా రాస్తున్నాడు. కేసీఆర్ ఎవడబ్బా జాగిరికి భయపడే మనిషి ఆయన? ఆయన రక్తం భయపడే రక్తమా? ఆయనకు కండ లేకపోయినా, ఆయనకు బలం లేకపోయినా బక్క చిక్కిన పానంతో సమైకాంధ్ర నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని ఎడమ చేత్తోటి గుంజుకొని వచ్చిండు. అసంటి ధైర్యం గల మనిషి ఇక్కడ ఏదో భయపడుతున్నట్టుగా రాతలు రాసిన వ్యవహారాలు మనకు ఇక్కడ అవుపడతా ఉన్నాయి. రాష్ట్రంలో ఉన్న యూరియా కొరత పైన రాయమంటే రాయలని రాతలు ఈరోజు కాళేశ్వరం కమిషన్ మీద, కాళేశ్వరం కేసీఆర్ గారు పిటిషన్ చేసిన వాటిపైన ఈ విధమైన రాతలు రాస్తూ ఉంటే ఎవడు ఎవడు చూసుకుంటురుకుంటుడు? ప్రజల సొమ్ము నీళ్ల లెక్క ఖర్చు పెట్టిన నీళ్లు ఎత్తపోయాలని దుస్థితి రాష్ట్ర ప్రభుత్వం. సిగ్గుశరం ఉందా ఈ పేపర్ రాసినోనికి? ఇంత ఇంత సిగ్గుశరమైన ఉందా?
ప్రజల సొమ్ము నీళ్లు లెక్క ఖర్చు పెట్టినా నీళ్లు ఎత్తిపోయలేని దుస్థితి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి. సిగ్గులేని ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డిది, చాతగారని ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డిది. తెలంగాణ రాష్ట్ర నీటి జలాలను, గోదావరి నీటి జలాలను, కృష్ణా జలాలను ఆంధ్రప్రదేశ్కి వదిలిపెట్టేసిన చాతగాని తనం ఈ యొక్క రేవంత్ సర్కార్, ఈ కాంగ్రెస్ పార్టీ రేవంత్ సర్కార్ అని ఈడ దమ్ముంటే రాయాల్సింది. తెలంగాణ గోస తెలిసిన నువ్వు, తెలంగాణ యొక్క అస్తిత్వం గురించి రాసిందే నువ్వు. విభజన టైంలో కూడా ఏ పేపర్ కూడా ఆ రోజు రాయలే, ఒక్క వి సిక్సే మంచిగా రాసింది. కానీ ఈరోజు మళ్ళీ రేవంత్ రెడ్డి సైడ్ తిరిగి ఈరోజు మళ్ళీ తెలంగాణకు ప్రాణాధారమైన కాళేశ్వరం పైన విషపురాత రాస్తా ఉన్నాడు. కమిషన్ నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టి చర్చిస్తాం, పిటిషనర్ల ఇద్దరు ఎమ్మెల్యేలు వాళ్ళ వర్షన్ అసెంబ్లీలో చెప్పుకోవచ్చని వెల్లడి. అసెంబ్లీలో చర్చించి చర్యలు తీసుకుంటారా, తీసుకున్నాక చర్చిస్తారా అని హైకోర్టు ప్రశ్న, విచారణ నేటికి వాయిదా అనుకుంటూ ఇగో గీతీరుగా వర్షానికి కాళేశ్వరం కుంగిపోద్దా, ఏం రాతలు రాస్తారా మీరు, నాకు అర్థం కాదు. దీని మీద ఫైనల్ రిపోర్ట్ జరిగేది ఇదే నాకు తెలిసి. ఇప్పుడు వీళ్ళు అసెంబ్లీలో చర్చలు పెట్టడని ఒక నిర్ణయం వస్తుంది, హైకోర్టు నుంచి కానీ సుప్రీంకోర్టు నుంచి కానీ ఏ కోర్టు నుంచి కానీ వచ్చే నిర్ణయం ఇదే. వస్తే దీనిపైన కేసీఆర్ గారు అసెంబ్లీలో నిలబడి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ గురించి మాట్లాడితే అక్కడ నిలబడి సరిగ్గా ఎవరికి సమాధానం చెప్పే స్థాయి కూడా ఎవరికి సరిపోదు. కాళేశ్వరం అంటే వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క సీనియర్ క్యాడర్ నిన్నగాక మొన్నొచ్చిన అర్ధ రూపాయికి చెల్లనోళ్ళు కూడా అక్కడ వాళ్ళ జీవితం మొత్తం వృధా అయిపోయి ముసలోళ్ళు అయిపోయినా కూడా వాళ్ళ జీవితం మొత్తంలో కాళేశ్వరం గురించి వాళ్ళు అర్థం చేసుకోలేరు. ఎందుకంటే కాళేశ్వరం అంటే ఏందో తెలంగాణ రాష్ట్ర రైతాంగాలకు తెలుసు, కట్టిన నాయకుడికి తెలుసు, దాన్ని అనుభవిస్తున్న కృషకులకు తెలుసు, వీళ్ళకేం తెలుసు. ఇక్కడ రేవంత్ రెడ్డిని మెడలు వంచేది మాత్రం కేసీఆరే, కేసీఆరే హరీష్ రావే. వీళ్ళు తగ్గ ఈ కాళేశ్వరం మీద చేస్తున్న కుట్ర నేను ఒకటే అంటున్నా, కాళేశ్వరం మీద రెండు సంవత్సరాలు కాలయాపన చేసిన ఈ ప్రభుత్వము ఈరోజు రాష్ట్ర రైతన్నలు యూరియా షార్టేజ్ ఏర్పడి ఈ రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు లేక నానా ఇబ్బందులు పడుతున్నా కూడా ఏ దాఖలా కూడా ఏ పరిస్థితిలో కూడా ప్రభుత్వం స్పందించకుండా కాళేశ్వరం మీదనే ఇలాంటి పేపర్లు రాతలు రాసుడు ఇవన్నీ అవసరమా? గిదా ప్రజాస్వామ్యం, గిదా తెలంగాణ రాష్ట్రం, ఇదా ఇదేనా ప్రజాపాలన? ప్రజల తరపున ఉండి ప్రజల కోసం పోరాడే పరిపాలన ఇదేనా? ఇంత ఘోరాతి ఘోరమైన పాలన అంటే మన జీవితంలో ఎక్కడ కూడా మనం చూడలేని పరిపాలన ఈరోజు కాంగ్రెస్ పార్టీ హయాంలో చూస్తూ ఉన్నాం. కాళేశ్వరం కమిషన్ మీద హైకోర్టు నుంచి వచ్చేస్తే ఈరోజు నేడు తుది నిర్ణయం ఏదో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.